ఉపవాసం చేయాలా వద్దా అని నేను చాలా పోరాట పడ్డా. ఆఖరికి దేవుడు జూన్ 25, 2014లో జూన్ 25 తారీఖుని ఉపవాసం స్టార్ట్ చేయాలని నేను చాలా ప్రేరేపణ ఇచ్చాడు. ఆ రోజు మా రెండో కుమార్తె బర్త్డే అయినప్పుడు కూడా నేను ఆయన ఒప్పించి నేను ఆ ఉపవాసం ప్రారంభించా. 50 దినాల ఉపవాసంలో సరిగ్గా ఆగస్టు 3వ తారీఖు ఆదివారం తెల్లవారుజామున గొప్ప వెలుగుతో ఆయన నా ముందు నిలబడ్డాడు. ఆయన అవుట్లైన్ కనిపిస్తూ ఉంది యేసుక్రీస్తుది. వెంటనే మోకాళ్ళ ముందు నేను ఆయన పాదములు పడి ముద్దు పెట్టుకుంటుండగా ఆయన లేపి నన్ను హగ్ చేసుకున్నారు. సేమ్ అదే దర్శనాన్ని నా పక్కనే ఉన్న ప్రార్థనలో ఉన్న భార్యకు చూపించాడు. ఆ రోజు వాక్యం ఏం చెప్పాలి ప్రభా అని దేవుడిని అడుగుతుండగా యోహాను 15:14 అనే రెఫరెన్స్ నాకు కనిపించింది.
ఓకే.
అదే ఏంటంటే, నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని మీరు గైకుంటే మీరు నాకు స్నేహితులు అవుతారనే మాట.
అవును.
ఆ వాక్యం ద్వారా నాకు ఫ్రెండ్షిప్ విత్ జీసస్ అనే మినిస్ట్రీ దేవుడు బయలుపరిచాడు.
ఓకే.
ఆ మినిస్ట్రీ ద్వారా నేను కొనసాగుతున్నా. అయితే ప్రియమైన వాళ్ళారా, మరి 2014 ఆగస్టు 3వ తారీఖున పరిశుద్ధాత్మతో నేను అభిషేకించబడ్డాక నా పరిచయం ఎటువంటిదో దేవుడు దర్శనం చూపించారు, మూల వాక్యం ఇచ్చారు, మినిస్ట్రీని ఏం బయలుపరిచారు. నిన్ను బూదిగంత వరకు సాక్షిగా వాడుకుంటానని ఆయన మాట్లాడారు. అప్పుడు ఇంకా వెంటనే నన్ను ఆగస్టులో బాప్తిసం పరిశుద్ధాత్మతో అనుకోబడ్డా, సెప్టెంబర్కి బెంగళూరు వెళ్ళా, అక్టోబర్కి హైదరాబాద్ వచ్చా, నవంబర్కి పంజాబ్ వెళ్ళా.
ఓకే.
సో నెలలు దాటేసరికి దేశపు సరిహద్దుల్లోకి దేవుడు తీసుకెళ్ళిపోయాడు నన్ను. 2014 అక్టోబర్ 1కి నేను హైదరాబాద్ వచ్చా. మరి 2023లో ఉన్నప్పుడు డిసెంబర్, ఈ 9 సంవత్సరాల 9.5 సంవత్సరాల కాలంలో దేవుని మహాకృపను బట్టి నేను ఊహించలేదు. 22 రాష్ట్రాల్లో 2 దేశాల్లో కాలు పెట్టి సువార్త ప్రకటించడానికి, వాక్యం ప్రకటించడానికి దేవుడు ద్వారం తెరిచి వాడుకుంటున్నాడు. ఇంకా ఎన్నో దేశాలు నా కొరకు కాచుకుని ఉన్నాయి, నాకు తెలుసు, నా పిలుపు అంటే అటువంటిది. కాబట్టి తప్పకుండా ఆయన పిలుపుని బట్టి ఇంకా ఎన్నో ప్రాంతాలకు వెళ్లాల్సి ఉంది, సువార్త ప్రకటించాల్సి ఉంది కనుక అది. అయితే ఇప్పుడు మీరు నా మెడలో చూస్తున్న దీనికి చాలా మందిలో సందేహం ఉంటుంది.
నాకు కూడా డౌట్ ఉంది. మీరు అలా మెడలు వేసుకొని పోతున్నారు కదా, పోలీసులు కానీ ఎవరైనా మిమ్మల్ని ఏమనలేదా?
అయితే పోలీసులు అడిగారు, వాళ్ళకి లా తెలుసు కాబట్టి వాళ్ళకి నేను చెప్పాల్సిందిగా చెప్పాను.
ఓకే.
సో యాక్చువల్గా మరి సేవకుని నేను ప్రచారం చేస్తాను. హిందువులకైతే బొట్టు ఉంటుంది, ముస్లిమ్స్కి అయితే వాళ్ళ డ్రెస్ ఉంటుంది, టోపీ ఉంటుంది, క్రిస్టియన్స్ మనకేమీ లేదు.
టోపు ఉంటుంది. ఏం లేదు.
అయితే మరి దేవుడిచ్చిన ఆలోచన ఏంటంటే సువార్త చేయడానికి ఒక సాధనంగా దేవుడికి దీన్ని ఇచ్చాడు. ఇది కూడా ఈ ప్లేటు ఇప్పుడు ఇలాగ మీరు చూస్తుంది, ఇది ఫస్ట్ మోడల్ కాదు, ఇది 10వ మోడల్. ఇది దీనికి ముందు ఫ్లైట్లో దేవుడు లాక్డౌన్ టైంలో రాజమండ్రి నుంచి ఇక్కడికి ఫ్లైట్లో రావడానికి దేవుడు ఒక కార్యం చేశారు.
ఓకే.
ఫ్లైట్లో, ఇండిగో ఫ్లైట్లో వచ్చినప్పుడు వాళ్ళు కరోనా కోసం ప్రొటెక్షన్ కోసం ఆ ఫేస్ షీల్డ్ అని ఇచ్చారు, ప్లాస్టిక్ షీట్.
బయట మార్కెట్లో అవి లేవు, ఓన్లీ మాస్క్సే ఉన్నాయి.
అవునవును.
ఇదేదో ఫుల్ కవరింగ్ బాగుంది కదా అని చెప్పి ఆ ఫ్లైట్లు ఇచ్చిందని ఇది పెట్టుకుని హైదరాబాద్లో తిరుగుతుంటే అందరూ నన్ను చాలా వింతగా చూస్తూ ఉన్నారు.
అవును.
అమ్మో ఈడెవడో చాలా సౌండ్ పార్టీలా ఉన్నాడు, లాక్డౌన్ టైంలో విమానంలో దిగాడు, అమ్మో చాలా రిచ్ ఏమో అనుకుని నేను ఎటు వెళ్తాడు అందరిలా చూస్తున్నారు.
అవునవును. నేను కూడా మొదటిసారి ఫేస్బుక్లో చూసిన, అది చాలా ఆశ్చర్యపోయినా. నేను కూడా ఎప్పుడు అది చూడలేదు, సేమ్ ఎలిమెంట్ లాగానే ఉంది. చాలా సంతోషించిన మీరు అందులో రాసిన వాక్యాన్ని బట్టి.
సో ఆ రోజు కరోనా టైంలో కరోనా కోసం మనకు ప్రొటెక్షన్, అదే దాని మీద సువార్తకి సాధనంగా దేవుడు ఒక మంచి ఆలోచన ఇచ్చాడనమాట. సో ఇండిగోని ఉంది, ఆ ఇండిగో అని ఉండడం బట్టి ఫ్లైట్లో దిగినట్టుగా అర్థమవుతుంది, అమ్మో ఎందుకు వచ్చింది అని ఆ ఫ్లైట్ కవర్ చేశారని ఆలోచిస్తుంటే ఇండిగో చూడకూడదు, నిన్ను చూడకూడదు, ఎటు చూడకూడదు.
ఓకే.
యెషయా 45:16 ప్రకారం బూదిగంత నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందండి అని, నా వైపు చూడండి అనే మాట దేవుడు గుర్తు చేస్తే అంత పెద్ద వాక్యం ఎలాగ రాయలేం కాబట్టి ఇంగ్లీష్లో just look at Jesus, ఏసే రక్షకుడు, ఆయన తప్ప మరొక రక్షకుడు లేడు, ఆయన వైపు చూడండి అని అర్థం వచ్చేటట్టుగా ఈ లుక్ అట్ జీసస్ అలా వచ్చిందనమాట.
రక్షణ పొంది అన్నాడు. Okay. Okay. Okay.
So ఇది స్టిక్కరింగ్ చేపిస్తుండగా ఆ ఫేస్ షీల్డ్ మీద మరి కళ్ళకి చూడడానికి గ్యాప్ వదిలేసి మిగతా షీట్ మీద కూడా ఏదైనా వాక్యం పెడితే బాగుంటుంది కదా అని ఆలోచిస్తున్నప్పుడు జీసస్ లవ్స్ you అని, జీసస్ సేవ్స్ you అని, జీసస్ హీల్స్ you అని అలాగా మరి ఇంగ్లీష్లోనే పెడుతుంటే ఇంగ్లీష్లో కనెక్ట్ అవుతున్నారు, తెలుగులో ఎలాగైనా తెలుగు ఆలోచిస్తుంటే ఒక గుడ్ ఫ్రైడే ముందు వారంలో యేసు రక్తం ప్రతి పాపలను మనం పవిత్రంగా చేస్తుందనే వాక్యం ఒక 2-3 సంవత్సరాల క్రితం యేసు ఆ వాక్యం గుర్తు చేశారు.
Okay. Okay. చేస్తారు.
అప్పుడు ఆ వాక్యం పెట్టుకున్నాం, తెలుగులో కనెక్ట్ అవుతున్నారు. అప్పుడేమో నాకు అర్థమైంది, హైదరాబాద్లో ఇన్ని రకాల భాషలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు, ఇంగ్లీష్ పెడితే ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు చదువుకుంటున్నారు, మిగతా వాళ్ళకి అర్థం కావట్లే, తెలుగు పెడితే తెలుగు వాళ్ళు కనిపిస్తుంది బాగుంది.
అర్థం కాదు.
మరి ఇంతమంది వివిధ భాషలు మాట్లాడే రోజు నన్ను దాటి వెళ్తున్నారు, వాళ్ళ భాషలో ఒక్క మాట ఏసే నేను ప్రేమిస్తున్నాను లేకపోతే ఏసే రక్షకుడను, యేసు గురించి ఒక్క మాట వాళ్ళు తెలియజేస్తే ఎంత బాగుంటుంది ఈ ఆలోచన అని అప్పుడు మల్టీలింగ్వల్ ఆ మిగతా భాషలో పెట్టాను అనమాట. ఇప్పుడు ఫస్ట్ ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ ఉంటుంది, తర్వాత మన నేషనల్ లాంగ్వేజ్ జాతీయ భాష హిందీ ఉంటుంది, మూడోది తెలుగు మాతృభాష ఉంటుంది, మదర్ టంగ్ అంటాం, మరి మిగతా అదర్ టంగ్.
ఓకే.
సో తమిళం, కన్నడం, మరాఠీ లేకపోతే మలయాళం ఇవన్నీ కూడా పెట్టుకున్నాను. సిటీలో ఎవరైతే ఏ భాషలో వాళ్ళు మాట్లాడతారో ఆ భాషలో ఒక్క మాట యేసు గురించి పరిచయం చేస్తా ఉన్నా. చదువుకున్న వాళ్ళు సంతోషిస్తున్నారు, చదువు రాని వాళ్ళు వచ్చి అడుగుతున్నారు, వాళ్ళకి సువార్త చెప్తున్నా. అదేవిధంగా చదువుకున్న వాళ్ళందరూ నా ఖాతాలో పడుతున్నారు. మరి ఒక్కొక్కసారి మతోన్మాదులు కొంతమంది చేదస్వాదులతో దెబ్బలు కూడా పడుతున్నాయి నా మీద.
అవునవును. ఓకే. ఓకే.
ఏదేమైనా ప్రభు నాకు ఇచ్చిన భారం అది. ప్రభు కొరకు మరి రోషం కలిగి అంత్య దినాల్లో ఆయన కొరకు హతసాక్షి అవడం కూడా తెగించి నేను ముందుకు వెళ్తూ ఉన్నా.
ఓకే.
కాబట్టి ఎన్నో దాడులు జరుగుతున్నాయి. ఈరోజు కూడా మనం ఒకటి ఎదుర్కొన్నాం సువార్త చేస్తుండగా.
అవునవును. మీరు ఆ వాక్యం చదువుకున్న వాళ్ళకనే కాదు, చదువు రాని వాళ్ళకు కూడా లోగో చూస్తే వాళ్ళకు కూడా సువార్త అనేది అర్థమవుతుంది.
సో హైదరాబాద్లో నేను ఈ 3.5 సంవత్సరాలలో ఎన్ని చాలా అనుభవాలు దేవుడు నాకు ఇచ్చాడు.
హ్మ్. ఓకే.
ఈ ఫోటో చూస్తే క్రైస్తవులుగా మనకు అర్థం అవుతుంది ఏసీ ఫోటో అని.
అవునవును. అవును. అవునవును.
ఈ ఫోటో కూడా ఒక్కసారి చూడని వాళ్ళు కూడా ఉన్నారు. ఇది ఎవరు, ఏ కౌనే నయ్యా హీరో క్యా అని, ఎవరు ఇతను కొత్త హీరోనా, కొత్త హీరో పరిచయం చేస్తున్నావా, ప్రచారం చేస్తున్నావా అని అడిగే ఇతర రాష్ట్రాల్లో ఉన్నారు.
అవునవును. అవునవును. హ్మ్. అవును. ఆ!
వాళ్ళు అంటాను నయా హీరో కాదు, రియల్ హీరో, దా నిజమైన హీరో ఆయనే అని చెప్పి సో అది చెప్తున్నా.
హ్మ్.
కొంతమంది ఈ లుక్ అనే చోట కళ్ళు పెట్టా, ఈ డిజైనింగ్ అంతా కూడా దేవుడిచ్చిన ఆలోచన. ఈ లుక్ కళ్ళు పెడితే కొంతమంది వచ్చి బాబా కళ్ళు చూడుతావా అని అడుగుతారు, కళ్ళు చూడిస్తావా అని అడుగుతారు. అమ్మ రమ్మ కళ్ళు వల్ల ఎక్కువ పాపం జరుగుతుంది అని సో అది చెప్తా ఉన్నా.
అవునవును.
సో ఈ రోజున్న ప్రతి అక్షరం ప్రతి చిత్రం ద్వారా కూడా ప్రతిరోజు నేను ఇంట్లోంచి బయటికి వెళ్తే లోపలికి వచ్చేసరికి కొన్ని వందల మందికి సువార్త చెప్పకుండానే జరుగుతూ ఉంది. కొంతమంది అడిగి తెలుసుకుంటున్నారు.
అవునవును. మేము కూడా ఈరోజు సువార్త, నిన్న ఈరోజు సువార్త చేసినాం.
నిజంగా
మా దగ్గర తెలుగు ట్రాక్స్ మాత్రమే ఉన్నాయి. కొంతమంది అడుగుతున్నారు, అన్న ప్లీజ్ అన్న ఇంగ్లీష్లో ఇవ్వండి, కొంతమంది హిందీలో ఇవ్వండి అన్నారు. కానీ మీ బోర్డు తెలుగు, ఇంగ్లీషు దాదాపు చాలా భాషలు దాంట్లో రాశారు.
కన్నడ, తమిళ్, మరాఠీ.
ఉమ్. వాళ్ళు అందరూ కూడా అది చూసినప్పుడు ఖచ్చితంగా ఒక్క మాట వారిని దేవుని తాకుతాడని వాళ్ళు విశ్వాసం.
ఒక్క మాట యేసు గురించి చదివారా?
ఉమ్.
నాకెవరు యేసు గురించి చెప్పలేదు అనడానికి లేదు.
అదే అదే కరెక్ట్.
తీర్పు దినాన్న అదిగో ఒకరోజు పక్కనే నీ పక్కన నిలబడ్డాడు, పిచ్చోడు అనుకున్నావు, నువ్వు నవ్వుకున్నావు, వాడి ద్వారా నీకు చెప్పించాను యేసు నేను ప్రేమిస్తున్నానని.
ఉమ్. ఉమ్. అవునవును.
సో నువ్వు వెళ్ళలేదు, నేనేం చేయాలంటాడు దేవుడు.
అవునవును.
కనుక ఇది చాలా సులువుగా తీసుకున్నారు చాలా మంది, చూసి నవ్వుకుంటూ పోతా ఉన్నారు.
అవునవును.
దీని తర్వాత అంత సీరియస్ మ్యాటర్, తీర్పులో ఎలా నిలబెడతారో వాళ్ళకి తెలియదు.
అవునవును. అవును.
కానీ మనవంతు మనం చేయాలి. ఇప్పుడు ఎందుకంటే కరపత్రం ఇస్తుంటే ఇవ్వకముందేనే వాడు చాలా మాట్లాడాడు, మనల్ని దుర్భాషలాడాడు.
చెయ్యాలి. అవునవును. ఉమ్.
ఇస్తుంటే చించేస్తున్నారు, కాల్ చేస్తున్నారు, వాళ్ళకి తెలియట్లే దేవుని జీవంగల దేవుని మాటలు. కనుక ఇటువంటి సమయంలో దేవుడిచ్చిన ఆలోచన మన నిజంగా మరి నిశ్శబ్దంగా నోరెప్పకుండానే కొన్ని వందల మందికి, వేల మందికి రోజు నేను మినిమం 1000 నుంచి 2000 మంది సువార్త తెలుసుకుంటున్నారు.
అవును. అవునవును. అదే అదే.
చదువురాని కూడా వచ్చి అడిగి తెలుసుకుంటున్నారు.
అవును.
కనుక సువార్త ప్రతి అందరి బాధ్యత. మనం ఏంటంటే రక్షించబడ్డామా, తప్పకుండా మనం దేవుని సువార్తను ప్రకటించవలసిన భారం మన మీద ఉంది ప్రియమైన వారారా.
అవునవును.
కనుక తప్పకుండా ప్రార్థన చేయండి. కొంతమందిని దేవుడు ఇలాగ ఏర్పాటు చేసుకుంటాడు. సహోదరుడు హనోకు తన భార్య కొంతమంది మరి ఇలాగ తెగించి బయటకు వచ్చి చేస్తూ ఉన్నారు. ఇప్పటివరకు గ్రామాల్లో ఉన్నాడు, ఈరోజు మరి హైదరాబాద్ నగరానికి వచ్చాడు.
అవునవునవును.
వేల వేల మంది వెళ్తుంటే ఎక్కడ ఇవ్వాలి, ఎక్కడ ఏంటి, ఎక్కడ ఆగాలో తెలియట్లేదు, చాలా కన్ఫ్యూజ్ అవుతా ఉన్నాడు.
అవునవును.
సో ఒక్కసారి గ్రామం నుంచి మహానగరంలోకి వచ్చాడు.
సిటీ కదా.
సో చేయాల్సింది ఎంత ఉందో తనకు అర్థమవుతా ఉంది, ఎన్ని ఆత్మలు ఇదవుతా ఉన్నాయో.
అవునవునవును. అవునవును.
సో అదే భారంతో నేను రోజు తిరుగుతూ ఉన్నా.
ఓకే. ఓకే.
సో తప్పకుండా నీలాంటి యవనస్తులు ఇంకా ఈ పట్టణంలో లెగాలి, దేవుని సువార్త ప్రకటించాలి అనేది నా రోషం, నా భారం.
అవునవునవును.
సో అనేక సువార్త బృందాలను తయారు చేస్తున్నాను నేను కూడా.
ఓకే అన్న.
సో చాలామంది ఏంటంటే నా సోషల్ మీడియాలో వీడియోస్ చూసి, ఫేస్బుక్లో వీడియోస్ చూసి, అన్న చాలా బాగుంది, మీరు పాటలు పాడుకుంటా వాయించుకుంటా సువార్త చెప్తున్నారు, మేము వచ్చి మీతో జాయిన్ అవుతామని సేవకులు అడుగుతున్నారు.
ఓకే.
నేనేమంటున్నానంటే నాతో పాటు మీరు వస్తే మీ సంఘానికి ఏంటి ఎలా ఉంది, మీ సంఘాల్లో మంచి సువార్త బృందాన్ని తయారు చేద్దాం.
అవును అవును
తప్పకుండా నేను వస్తాను, నా వంతు 3 సంవత్సరాల ఈ సువార్త పరిచయలో, దీని ద్వారా సువార్త పరిచయలో ఎన్నో మెలకువలు దేవుడు ఇచ్చాడు. అంచె దినాల్లో సువార్త ఎలా ప్రకటించాలి, ఎక్కడ ఎలాగా మనం మెలగాలి అనేది అవన్నీ కూడా తప్పకుండా మనం ఒక ట్రైనింగ్ క్యాంప్లకు పెట్టి సువార్త బృందాలు తయారు చేద్దాం. అంచె దినాల్లో ఆ సంఘాన్ని బేస్ చేసుకుని ఇంకా ప్రభు ప్రేమ తెలియని ప్రజలు ఎంతమంది ఉన్నారు, వారికి సువార్తను ప్రకటిద్దాం అని నేను సేవకులు ప్రోత్సహిస్తున్నాను. చాలా మంది పాజిటివ్గా మంచి ఆలోచన బ్రదర్, ఈ దినాల్లో మనం సువార్త అంతే చెప్పాలని సేవకులు సహకరిస్తున్నారు.
అవును.
ఆ విధంగా ముందుకు పోతా ఉన్నా అది మరి. సో తప్పకుండా మరి ఈ పరిచయం ఉంటుంది మీరు చూస్తున్న వీక్షకులైన మీ అందరూ కూడా నేను చెప్పేది ఏంటంటే, తప్పకుండా మరి సువార్తికులు ఎవరెవరైతే ఉన్నారో వారి పేరు పెట్టి మీరు మీ వ్యక్తిగత కుటుంబ సంఘ ప్రార్థనలో ప్రార్థించండి. వారి క్షేమం కొరకు, వారికి సముచితమైన జ్ఞానాన్ని దేవుడిచ్చేలాగిన ఏ వాక్యం ఎక్కడ ఎలా ప్రకటించాలనే జ్ఞానము మరి ఎంతో అవసరం కనుక అటువంటి పరిశుద్ధాత్మ నడిపింపు తప్పకుండా సువార్తికులకి వారికి కావాలని తప్పకుండా ప్రార్థించవలసింది మిమ్మల్ని ప్రేమతో కోరుతున్నాను.
చాలా సంతోషం అన్నా, మీరు చెప్పిన మాటలు, మీరు చేస్తున్న పరిచర్యను బట్టి, మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలను బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను. దేవుడు మీరు సువార్త ప్రకటిస్తున్నారు, మంచి పాటలు రాశారు, అదేవిధంగా మ్యూజిక్ సిస్టము, ఈ విధంగా దేవుడు మీకు ఎన్నో తలంతులు ఇచ్చాడు. కాబట్టి మీరు చేస్తున్నారు, మీతో పాటు అనేక మంది సువార్త చేయాలని ఒక మంచి ప్రోత్సాహకరంగా ఆనాడు పౌలు కూడా నేను క్రీస్తుని పోలి నడుచుకుంటున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి అన్నాడు. ఆ విధంగా మీరు సువార్త చేస్తూ ఇంకా అనేక మందిని సువార్త చేయాలని మరి మిమ్మల్ని బట్టి ఎంతో మంది ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి నేను కూడా మిమ్మల్ని బట్టి మీరు చేస్తున్న పరిచర్యను బట్టి చాలా సంతోషించాను. ఎందుకంటే ఈ రోజున చాలా మంది ఇంట్లో నుంచి బయటకు రాలేనుకున్నారు. చాలు ఉన్న సంఘంలో వాక్యం చెప్పుకుంటే చాలా అనుకుంటారు, కానీ నేను రక్షించబడ్డాను, నా కుటుంబం రక్షించబడింది అనుకుంటారు. కానీ అందరూ రక్షణ పొందాలనుకునే వారు చాలా తక్కువ మంది. నేను కూడా చాలా మందిని సువార్తకు వెళ్దాం రండి అంటే ఏమిస్తారు, ఏమొస్తుంది అని అడుగుతారు. కానీ సువార్తకి మత్తయి 10:8 ఉంటుంది, మీరు ఉచితంగా పొందారు, ఉచితంగా ప్రకటించాలన్నారు.
ఎస్,
కానీ ఈ రోజున ఆశించి చేయడానికి వస్తున్నారు. కాబట్టి ప్రభునందు ప్రియమైన సువార్త పరిచర్య అంటే మనము ఆశించి చేసేది కాదు, కానీ దేవుని ప్రేమను బట్టి ప్రభు మన కోసం ప్రాణం పెట్టాడు కాబట్టి మనము ఆయన పరిచర్య కోసం మనం కూడా ప్రాణం పెట్టడానికి కూడా సిద్ధంగా ఉండాలి.
రుణం
కాబట్టి నా పరిచర్యలో ప్రతి ఒక్కరికి వ్యతిరేకతలు వస్తుంటాయి, కానీ ఆ వ్యతిరేకతల విషయంలో దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. కాబట్టి స్టాన్లీ సుధాకర్ అన్న లాంటి సువార్థికులు, అదేవిధంగా నాలాగా ఇంకా అనేక మంది ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మీ మీ ప్రాంతాలలో, మీ యొక్క గ్రామాలలో, మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలలో కూడా మీరు కూడా సువార్త ప్రకటించాలని మా ఆశ. కేవలం మేము మాత్రమే చేయాలని కాదు, ఇప్పుడు అన్నగారు చేయాలి, మేము చేయాలి, అలాగే మీరు కూడా చేయాలి. అందరం కూడా ప్రభువు యొక్క రాజ్య వ్యాప్తి కోసం ప్రయాసపడాలి, కష్టపడాలి. కాబట్టి మనం కూడా అనేక మందిని సువార్త పరిచర్య కోసం సువార్థికులను తయారు చేద్దాం. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మీరు వెళ్ళగలిగితే వెళ్ళి చేయాలి. వెళ్ళలేని సమయంలో అనేక ప్రాంతాలకు వెళ్ళలేనప్పుడు ఏం చేయాలి? కనీసం వెళ్ళేవారినైనా ప్రోత్సహించి పంపించాలి, వారి కోసం ప్రార్థన చేయాలి, వారి కోసం ప్రోత్సహించాలి, వారికి సహాయం కూడా అందించాలండి. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, సువార్త మనందరి పని, సువార్త మనందరి బాధ్యత. కాబట్టి అందరూ కూడా రక్షణ పొందాలని దేవుడు ఎంతో ఆశపడుతున్నాడు. కాబట్టి మన వంతుగా మనము దేవుని పని కోసము మనము చేస్తూ అనేక మందిని తయారు చేస్తూ మరి దేవుని రాజ్యవ్యాప్తి కొరకు, ఆయన సువార్త కొరకు మనం ప్రయాసపడదాం. అన్నగారి యొక్క సాక్ష్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
thank you, వందనాలన్నా. ఓకే.
తర్వాత చిన్న మాట, మరి ఇలాగ అందరూ వేసుకునే ధైర్యం ఉండదు కాబట్టి నాకు వచ్చిన ఆలోచన అంటే టీ షర్ట్ మీద కనుక దేవుని వాక్యం ముందు వెనక చేతి మీద వాక్యం రాపిస్తే చాలామంది వేసుకోవడం బాగుంటుందని అదే కూడా నేను మొత్తం తయారు చేయించా.
అవునవును
అది కొంతమంది సహోదరులు ఇప్పటికే దాన్ని వాడుతూ ఉన్నారు. ఆ ఆలోచన కూడా దేవుడు నాకు ఇచ్చిందే. దీని ద్వారా చాలా మందికి సువార్త వెళ్తుంది, కానీ అందరూ వేసుకోలేరు ఇలాగా తెగించి బోర్డు.
అవునవును
అందుకని టీ షర్ట్లు యాడ్ చేస్తే ఎవరైనా వేసుకుంటారని చెప్పి మీడియం, లార్జ్, ఎక్సెల్ సైజుల్లో నేను సువార్తకి సంబంధించిన వాక్యాలతో కూడిన టీ షర్ట్స్ కూడా ప్రింట్ చేస్తున్నాం. కాబట్టి ఎవరైనా నా నెంబర్తో సంప్రదించవచ్చు. మీకు మీ ఏరియాలో, ఇండియాలో ఎక్కడున్నా, ఏ భాషలో అయినా చక్కని వాక్యాలు ప్రింట్ చేయించి మీకు వీలైతే మీ మినిస్ట్రీ లోగో కానీ, మీ మినిస్ట్రీ, మీ చర్చ్ పేరు కానీ కూడా టీ షర్ట్స్ మీద మరి ప్రింట్ చేయించి మీకు ఇవ్వచ్చు. సువార్త బృందాలుగా మీరు వెళ్తున్నప్పుడు మరి ఆ టీ షర్ట్లు వేసుకుని మీరు వీధుల్లోకి వెళ్తే ఒక్కొక్కరి మీద ఒక్కొక్క వాక్యం ఉంటుంది.
అవునవును
దేవుడు ఏ వాక్యం ద్వారా ఎవరిని ఎప్పుడు దర్శిస్తాడో మనం చెప్పలేము.
అవును
కనుక నాకున్న ఆలోచన ఏంటంటే ఒక 30 మంది వెళ్తున్నారంటే 30 టీ షర్ట్ల మీద 30 వేరు వేరు వాక్యాలు ఉంటాయి.
అవునవునవును.
కనుక వారు అలాగా కరపత్రాలు ఇస్తూ కొంతమంది వెళ్తుంటారు. వాళ్ళ మీద ఉన్న వాక్యాన్ని చూసి కొంతమంది దేవుని తెలుసుకుంటారు. కనుక ఆలోచన వచ్చి టీ షర్ట్ మీద కూడా నేను తయారు చేశాను. ఈ ఆలోచన వచ్చినప్పుడే దాన్ని కొంతమంది బ్రదర్స్ తీసుకుని దాన్ని చాలా మంది చాలా చోట్ల, ఇప్పుడు మేము 22 రాష్ట్రాలు వెళ్ళాం. 22 రాష్ట్రాలు ఇంచుమించు ఒక 10-15 రాష్ట్రాల్లో మేము ఇవ్వగలిగాం ఆ టీ షర్ట్స్.
ఓకే ఓకే.
ఆ వేరు వేరే స్టేట్స్లో కూడా వాళ్ళు తీసుకుని ఆ టీ షర్ట్స్ వేసుకుని మార్నింగ్ వాక్ అని ఈవినింగ్ వాక్ అని వెళ్తూ ఉన్నారు. వాళ్ళ ద్వారా కూడా సైలెంట్గా సువార్త వెళ్తూ ఉంది. కనుక అంత్య దినాల్లో ఉన్న ప్రియమైన సువార్తకి దేవుడు ఎటువంటి అవకాశం ఇస్తున్నాడు, దాన్ని సద్వినియోగం చేసుకుందాం. ముందున్న రానున్న రోజుల్లో ఎలా ఉంటుందో మనకు తెలీదు. సమయం ఉన్నప్పుడే సద్వినియోగం చేసుకోవాలి, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్క పెట్టుకుందాం.
అంతే అంతే. ఇల్లు చక్క పెట్టుకోవాలి.
కాబట్టి వివేకంతో మనం సువార్త పని చేద్దాం. అంత్య దినం అందరం కలిసి పని చేద్దాం. డినామినేషన్ భేదం లేదు ప్రియమైన వాళ్ళారా, నన్ను పిలవండి, ఎక్కడికైనా నేను వస్తా. సువార్త అంటే చాలు, ప్రభుని ప్రేమ ప్రకటించాలంటే చాలు. దేవుడు నాకు ఇచ్చిన తలాంతుని వాడడానికి కానీ, దేవుడు నాకు ఇచ్చిన సువార్తను ప్రకటించడానికి కానీ ఎవరితోనైనా నేను జాయిన్ అవుతాను. కలిసి మనం సువార్త ప్రకటిద్దాం, ప్రభు రాజ్యాన్ని కడదాం.
Okay
హల్లెలూయా.
okay
మనం సిద్ధపడుతూ అనేక మందిని సిద్ధపడుతాం.
okay okay.
Amen. To God be the glory.
Thank you అన్న, చిన్న ప్రార్థన చేయండి అన్న.
ఆమేన్. హల్లెలూయా. ప్రేమగల మా తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాస్తుతులు స్తోత్రాలు ప్రభా. మరి గత ఒక సంవత్సరంగా మేము ఫేస్బుక్లోనే పరిచయం, మరి ఫోన్ ద్వారా మాట్లాడుకుంటున్నాం. కానీ ఈరోజు సహోదరుడు హనోక్ని తన భార్యను అయ్యా చూడడానికి, ముఖాముఖిగా చూడడానికి కలిసి హైదరాబాద్ పట్టణంలో కొన్ని ప్రాంతాల్లో అయ్యా కొన్ని కరపత్రాలు